ఆర్బీకే ఛానల్ వీక్షిస్తున్న రైతులందరికీ నా నమస్కారం. నా పేరు శ్రీదేవి. నేను ప్రాంతీయ పరిశోధనా స్థానం అనకాపల్లిలోని ప్రధాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు మనం నాణ్యమైన చెరుకు బెల్లం తయారీలోని పాటించవలసిన సూచనల గురించి తెలుసుకుందాం. మన ఆంధ్రప్రదేశ్లో చూసినట్లయితే కనుక ఈ బెల్లం తయారీ అన్నది ముఖ్యంగా ఆరు జిల్లాల్లో తయారు చేయడం జరుగుతుంది. శ్రీకాకుళం, విశాఖపట్నం, విజయనగరం, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, అలాగే చిత్తూరు డిస్ట్రిక్టు. ఈ జిల్లాల్లోని ఒక్కొక్క జిల్లాలోని ఒక్కొక్క విధంగాని బెల్లం తయారీని చేస్తారు. అనకాపల్లిలోని కుందుల రూపంలోని, అలాగే చిత్తూరు జిల్లాలోనేమో రౌండ్గా బాల్స్ రూపంలోని, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్స్లోని పలకల్లాగా ఈ బెల్లం తయారీ అన్నది తయారు చేయడం జరుగుతుంది. పంచదార బెల్లం చూసినట్లయితే కనుక బెల్లం పంచదార కన్నా కూడా అనేక పోషక విలువలు కలిగి ఉంటుందన్నమాట. అందుకని ఈ మధ్యకాలంలో కూడా ఈ బెల్లంతో ఉత్పత్తి చేసిన వాటి మీద కూడా ఎక్కువ ప్రాముఖ్యత పెరిగింది. ఈ రెండింటిలోని తేడా ఏంటంటే మన చక్కెరలో చూసినట్లయితే కనుక సుక్రోజ్ అన్నది తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది శాతం ఉంటే బెల్లంలోని ఎనభై ఐదు శాతం వరకే సుక్రోజ్ ఉండి మిగిలినవన్నీ కూడా మాంసకృతులు, అలాగే ప్రోటీన్లు, ఐరన్, ముఖ్యంగా ఐరన్, కాపరు, కాల్షియం అలాగే ఇతర ఖనిజాలు కూడా ఎక్కువగా ఈ బెల్లంలో ఉంటాయి. దీనివల్ల ఏంటంటే ఎస్పెషల్లీ ఆడపిల్లలకి ఎక్కువగా అవసరమయ్యే ఐరన్, కాల్షియము ఈ బెల్లంలో సమృద్ధిగా లభ్యమవుతుంది. అలాగే ఈ బెల్లం తినటం వల్ల మన డైజెస్టివ్ సిస్టమ్ అరుగుదల కూడా మెరుగుపరుస్తుంది అన్నది పరిశోధనలో తేలింది. అలాగే ఈ బెల్లంలో ఉన్న ఖనిజాలు క్యాన్సర్ను నిరోధించగల శక్తి కూడా ఉన్నది అన్న అనేది మన ప్రయోగాల్లో కూడా నిరూపించబడింది. మన ఈ బెల్లాన్ని ప్రతిరోజు ఉపయోగించడం వల్ల కూడా ఏంటంటే వాతావరణ కాలుష్యం వల్ల వచ్చే ఊపిరితిత్తుల క్యాన్సర్ నుండి కూడా నివారించవచ్చు. అలాగే ఈ బెల్లాన్ని దంతాలు మరియు ఎముకలకు సంబంధించిన సమస్యలు, అంటే కాల్షియం ఎక్కువగా ఉండటం వల్ల ఈ దంతాలు మరియు ఎముకలకు సంబంధించిన సమస్యలను కూడా తగ్గిస్తుంది. కాబట్టి మనం ఎందుకంటే ఇంత చెప్తున్నామంటే మన షుగర్ కన్నా కూడా బెల్లాన్ని ఎందుకు ఉపయోగించాలంటే దీంట్లో ఉన్న మెయిన్గా ఈ కాల్షియం, ఐరన్ అన్నవి ఈ వీటి వల్ల మనకి మహిళలకు కానీ లేకపోతే ఈ ఫ్యాక్టరీలో పనిచేసే వాళ్ళకి కానీ చాలా ఉపయోగకరం అన్నమాట. అయితే మనం నాణ్యమైన బెల్లం అని చెప్పుకుంటున్నాం. అసలు నాణ్యమైన బెల్లం అంటే ఏంటి? బెల్లం మనం చూడంగానే మంచి రంగులో ఉండాలి. అంటే మంచి రంగులు అంటే ఈ మధ్యకాలంలో అంతాని రసాయనాలు వేసేసి తెల్లటి రంగులో వస్తుంది. అలా కాదండి, బంగారు పసుపు రంగులో ఉండాలి. అలాగే బెల్లం ఎప్పుడు కూడా గట్టిగానే ఉండాలి. కొద్దిగా ఈ కెమికల్స్ వేయటం వల్ల ఏంటంటే ఈ రసాయనాలు వేసి తయారు చేయడం వల్ల ఏంటంటే బెల్లం మెత్తగా ఉంటుంది. ఇలా మెత్తగా ఉన్న బెల్లం ఎక్కువ కాలం నిల్వ ఉండదు. కాబట్టి బెల్లాన్ని మనం చూసినప్పుడు అది కొద్దిగా గట్టిగా ఉండాలి. అలాగే దాంట్లో తేమ శాతం కూడా ఐదు కన్నా ఎక్కువ ఉండకూడదు. అలా ఎక్కువ ఉన్నట్లయితే కనుక కంపల్సరిగా తొందరగా దాంట్లోని ఈ మైక్రో ఆర్గానిజమ్స్ సూక్ష్మజీవులు అన్నది తొందరగా రావటం జరుగుతుంది. అలాగే మనం బెల్లంలోని రవ్వకట్టు అంటాం, అంటే క్రిస్టలిటీ అంటారు. ఆ రవ్వకట్టు అన్నది కూడా బాగా ఉండాలి. అలా బెల్లం తయారు చేసినప్పుడే మనకు తెలిసిపోతా ఉంటుంది. ఆ బెల్లం రవ్వకట్టు బాగా ఉన్నట్లయితే కనుక అది నాణ్యమైన బెల్లం, అంటే ఎక్కువ కాలం మనకి అది మన నిల్వ ఉంటుంది. అలాగే బెల్లంలో కూడా సుక్రోజ్ శాతం అన్నది కంపల్సరీగా ఎనభై ఐదు శాతం వరకు కంటే ఎక్కువగా ఉండాలి. అలా ఉంటేనే మనకి అది గ్రేడ్ వన్ బెల్లం కింద అంటాం. అయితే ఇలా ఉండాలి అంటే మనం ఈ బెల్లం తయారీలో మనం కొన్ని మెలకువలు పాటించాలి. మనం చూసినట్లయితే కనుక బెల్లాన్ని మనం మూడు రకాలుగా ప్రాముఖ్యంగా తయారు చేయవచ్చు. ఏంటంటే అది ముక్కల రూపంలోని, అలాగే పాకం రూపంలోని, అలాగే పొడి రూపంలోని. ఈ మూడు రకాలు తయారు చేయడానికి పద్ధతి అంతా ఒకటే. ఒక్కటే ఒక తేడా ఏంటంటే మనం చెరుకు రసాన్ని మరిగించే టెంపరేచర్, అంటే దాన్ని స్ట్రైకింగ్ పాయింట్ టెంపరేచర్ అంటాం. ఈ ముక్కల రూపంలో చేసినప్పుడు నూట పద్దెనిమిది దగ్గర వరకు మనం మరిగించి మనం ముక్కల కింద చేయాలి. అదే పాకంలో తయారు చేసినప్పుడు నూట ఆరు నుండి నూట ఏడు డిగ్రీల వరకే మనం దాన్ని చెరుకు రసాన్ని మరిగించాలి. అలాగే పౌడర్ దగ్గరికి వచ్చేసరికి నూట ఇరవై నుండి నూట ఇరవై ఒక డిగ్రీల వరకు దాన్ని చెరుకు రసాన్ని మరిగించాలి. అంటే మన రైతు భాషలో చెప్పాలంటే కొద్దిగా లేత పాకం, ముదురు పాకం, బాగా ముదిరిన పాకం, ఈ విధంగా చేసినట్లయితే కనుక మనం బెల్లాన్ని మూడు రకాలుగా అంటే పౌడర్ రూపంలోని, పాకం రూపంలోని, ముక్కల రూపంలోని మనం తయారు చేయవచ్చు. అయితే సాంప్రదాయ పద్ధతిలో చూసినట్లయితే కనుక మనం బెల్లం తయారీలోని ఏమేమి స్టెప్స్ అంటే కనుక మొదటిగా చెరుకు రసం ఆడటం, క్రషింగ్ చేయటం, క్రషింగ్ చేసిన తర్వాత రసాన్ని మరిగిస్తారు, తర్వాత అందులోని సున్నం కలపడం, తర్వాత దాన్ని మరిగిన తర్వాత ముదురు పాకం వచ్చిన తర్వాత దాన్ని చల్లపరిచి దాన్ని మనం పాకం కానీ పాకం కానీ ముక్కలు కానీ పౌడర్ రూపంలో కానీ తయారు చేస్తారు. అయితే ఈ స్టెప్స్ అన్నిటిలోని మనం కొంత శాస్త్రీయత జోడించి మనం కొన్ని మెళకువలు పాటించినట్లయితే కనుక మనం నాణ్యమైన బెల్లాన్ని మనం తయారు చేయవచ్చు. అంటే మొదటిగా మనం బెల్లం తయారు చేయడానికి కూడా మనం ఎంచుకున్న ఈ రకాలను కూడా బాగా పక్వతకు వచ్చిన మంచి బెల్లాన్ని దిగుబడి ఇచ్చే రకాలని ఎన్నుకోవాలి. అయితే కొన్ని బెల్లంలోని మనం ఈ చెరుకు రకాలు చూసినట్లయితే కనుక స్వల్పకాలిక రకాలు ఉంటాయి, మధ్యకాలిక రకాలు ఉంటాయి. స్వల్పకాలిక రకాలు అంటే తొమ్మిది నుండి పది నెలల వరకు, వాటిలోని ninety three A one forty five అని, eighty seven A two ninety eight అని, ఈ మధ్యకాలంలో వచ్చింది two thousand three A two fifty five అని. అలాగే మధ్యకాల రకాలు చూస్తున్నట్లయితే కనుక కో సెవెంటీ ఎయిట్ జీరో ఫైవ్ అని, two thousand nine A two fifty two అలా కొన్ని రకాలు ఉంటాయి. ఈ రకాలనే మనం ఎంచుకోవాలి. ఒకవేళ రైతులకు కూడా మన పరి పక్వత వచ్చిందా లేదా, ఆ మెచ్యూరిటీ వచ్చిందా లేదా తెలుసుకోవాలంటే దానికి కూడా ఒక చిన్న రిఫ్రాక్టోమీటర్ ఇన్స్ట్రుమెంట్ ఉంటుందండి. అందులో మనం చెరుకు రసాన్ని ఒక డ్రాప్ అందులో వేసినట్లయితే కనుక మనం దాని పక్వత అంటే చెరుకు పక్వత పద్దెనిమిది నుండి పద్దెనిమిది పైబడి వచ్చిన తర్వాత నుండి ఇరవై మూడు వరకు అలా వచ్చినట్లయితే కనుక మనకి నాణ్యమైన బెల్లం వస్తుంది. అయితే తర్వాత చెరుకుని కోసేటప్పుడు మెయిన్గాని రైతులు ఏంటంటే చాలామంది పై పైన కోసేస్తారు. అలా కాకుండా చెరుకు దుబ్బుల్ని నేల మట్టానికి కొయ్యాలి. ఎందుకంటే ఈ నేల మట్టంలోనే అంటే చెరుకు మొదల్లోనే ఈ చక్కెర పాలు సుక్రోజ్ కంటెంట్ అన్నది ఎక్కువగా ఉంటుంది. అప్పుడే మనకి నాణ్యమైన బెల్లం వస్తుంది. కాబట్టి చెరుకుని బెల్లం ఆడటానికి కోసినప్పుడు నేల మట్టానికి కోసేలా చూసుకోవాలి. అలాగే ఈ తెల్ల ఈగ కానీ, పిండి నల్లి, పులుసు పురుగు, రెడ్ రాట్ అంటాము, ఎర్రకుళ్ళు తెగులు, ఇలాంటి ఆశించిన చెరుకుల నుండి మనం ఎప్పుడు కూడా బెల్లం తయారు చేయకూడదు. అలా తయారు చేసిన బెల్లం నాణ్యతగా ఉండదు. అలాగే నీటి ముంపు గురైన చెరుకు నుండి కూడా బెల్లం తయారు చేసినట్లయితే కనుక నాణ్యమైన బెల్లం తయారవదు. మనం బెల్లం చెరుకుని మనం పండించినప్పుడు ఆ సిఫార్సు చేసిన రసాయనాలని టైమ్లీ అంటే సకాలంలోనే ఆ ఎరువులు వేయాలి. ముఖ్యంగా ఏంటంటే నత్రజని ఎరువుల్ని రైతులు సాధారణంగా ఎక్కువ వేసేస్తూ ఉంటారు. అలా ఎక్కువ వేసినట్లయితే కనుక ఈ చెరుకు రసంలోని పంచదార శాతం, సుక్రోజ్ కంటెంట్ అన్నది తగ్గిపోయి ఈ బెల్లం నాణ్యత తగ్గిపోతుంది. అలాగే రైతులు మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే బాగా ముదిరిన ఓవర్ మెచ్యూరిటీ అంటాం, బాగా ముదిరిపోయిన తోట నుండి ఒక్కొక్కసారి బెల్లం తయారు చేస్తారు. అలాంటప్పుడు బెల్లం సెట్టింగ్ అవ్వదు, తోడుకోవడం అంటారు. ఆ తోడుకోవడం అన్నది జరగదు. సెట్టింగ్ అవ్వకపోతే కనుక వాళ్ళు ఏంటంటే ఒక పాకానికి మనం ఒక ఐదు కేజీలు బెల్లం పొడిని కానీ పంచదారని కానీ వేసినట్లయితే కనుక అప్పుడు బెల్ మనం బెల్లాన్ని తోడుకోవడానికి ఈజీగా అవుతుంది. అలాగే బెల్లం తయారీకి ముఖ్యంగా ఫస్ట్ చేయవలసింది ఏంటంటే క్రషింగ్ చేస్తాం. ఈ క్రషర్లు ఏంటంటే రైతులు సాధారణంగా నిలువు క్రషర్లను ఉపయోగిస్తున్నారు. నిలువు క్రషర్లు కాకుండా అడ్డ క్రషర్లు, అవి కూడా స్టెయిన్లెస్ స్టీల్తో, ఫుడ్ గ్రేడ్ ఉన్న స్టెయిన్లెస్ స్టీల్తో ఉపయోగించి మూడు రోలర్ల క్రషర్ను ఉపయోగించినట్లయితే కనుక ఆ క్రషింగ్ ఎఫిషియన్సీ అరవై నుండి అరవై శాతం పెరిగి దాని తద్వారా బెల్లం నాణ్యతగా, చెరుకు రసం కూడా నాణ్యతంగా వస్తుంది. అలాగే బెల్లం రికవరీ కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే రైతులు సాధారణంగా ఏంటంటే చెరుకు కోసిన వెంటనే, కట్ చేసిన వెంటనే క్రషింగ్ చేసేస్తారు. అలాగ చేసే కన్నా ముందర ఈ చెరుకుకి మెయిన్గానే చాలా మలిన పదార్థాలు అంటే మట్టి నుండి తీసుకోవడం వల్ల ఈ చాలా మట్టి అవన్నీ ఎక్కువగా ఉంటాయి. అలా క్రషింగ్ చేసే బదులు ఒక్కొక్క చెరుకుని కడగడం కూడా చాలా కష్టం. అలా కాకుండా మనం ఒక జెట్ ప్రెషర్తో ఉన్న పైపుతోని ఒక్కసారి నీళ్లతో అలా తడిపినట్లయితే మనం కొంతవరకు చెరుకుని మనం అలా శుభ్రం చేసిన చెరుకు నుండి చెరుకు రసాన్ని తీసినట్లయితే కనుక మనం మలిన పదార్థాలను చాలా తగ్గించుకోవచ్చు. అలాగే రైతులు అలా క్రష్ చేసిన తర్వాత డైరెక్ట్గా పెనంలో వేసేస్తారు. దానికన్నా ముందు దాన్ని వడపోయటం అన్నది మంచి కార్యం. అలా వడపోయటం వల్ల ఏంటంటే ముఖ్యంగా ఈ చెరుకు రసంలో అనేక మలిన పదార్థాలు ఉండి చెరుకు బెల్లం చేస్తున్నప్పుడు నల్లగా రంగు వచ్చేస్తుంది. ఈ నలుపు రంగు తగ్గించడానికి రైతులు మళ్ళీ ఏంటంటే రసాయనాలు వేస్తారు. ఇలా కాకుండా మనం చెరుకుని శుభ్రంగా శుభ్రపరిచి అలాగే చెరుకు రసాన్ని తీసిన తర్వాత చెరుకు రసాన్ని వడపోయటం, అలా వడపోయటం అన్నది చేసినట్లయితే కనుక మన క్లీన్డ్ చెరుకు రసం అన్నది వస్తుంది. ఈ చెరుకు రసాన్ని వడగొట్టే యంత్రం కూడా మనకి చూపిస్తున్నాము. వాటిని ఒక జల్లెడలాగా ఉంటుంది. ఆ జల్లెడలోని మనం రసాన్ని వేసినట్లయితే కనుక ఈ పైన ఈ తెట్టు కానీ, ఈ మలిన పదార్థాలు కానీ, మట్టి కానీ, అలాగే పిప్పి ఏమైనా ఉన్నా కూడా, అలాగే ఏమైనా ధూళి కానీ ఏమైనా ఉన్నా ఈ పదార్థాలన్నీ ఈ జల్లెడలోనే ఉండిపోయి క్లీన్గా ఉన్న చెరుకు రసం అన్నది వస్తుంది. ఈ అలాగే చెరుకు రసం వడగట్టే యంత్రం కూడా ఉంది. దీంట్లో మనం చేసినట్టయితే కనుక ఎనభై ఐదు శాతం వరకు ఈ మలినాలన్నీ తగ్గిపోతాయి. ఆ తర్వాత మనం చెరుకు రసాన్ని మరగబెట్టేటప్పుడు ఈ ఎప్పుడైతే మనం మరుగు పెడతా ఉంటామో మరగబెట్టినప్పుడు మనం అందులోనున్న పీహెచ్ని మనం పెంచడానికి మనం సున్నాన్ని వేస్తుంటాం. ఇలా వేసినప్పుడు దాంట్లో ఉన్న మలిన పదార్థాలన్నీ తెట్టు రూపంలో పైకి వస్తాయి. ఈ పల్లి ఈ తెట్టుని మనం ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉండాలి. రైతులు ఏం చేస్తారంటే తెట్టుని తీస్తే వెయిట్ తగ్గిపోతుంది అనేసి తెట్టును తీయరు. ఇలా తీయకపోవడం వల్ల ఏంటంటే మలిన పదార్థాలన్నీ చెరుకు రసంలో కలిసిపోయి చెరుకు బెల్లం ఉత్పత్తి అయిన బెల్లం నలుపు రంగులో వస్తుంది. అలా కాకుండా మనం ఆ తెట్టు తీయడానికి ప్రత్యేకమైన ట్యాంక్ కూడా ఉందండి. ఆ ట్యాంకులను మనం చెరుకు రసాన్ని ఆ తెట్టునంతా ఎప్పటికప్పుడు తీసేసినట్లయితే కనుక మనకి నాణ్యమైన బెల్లం తయారవుతుంది. అలాగే బెల్లం తయారు చేసినప్పుడు మనం ఏ రోజుకి ఆ రోజు అన్ని బెల్లానికి ఉపయోగించే పరికరాలన్నింటినీ కూడా శుభ్రపరచుకోవాలి. అంటే బెల్లం పెనం కానివ్వండి, లేకపోతే క్రషర్ కానివ్వండి, ఆ తెట్టు తీసే పరికరం కానివ్వండి, అలాగే ఈ చంద్రవంక అంటాం కలపడానికి ఉపయోగించే పరికరం, ఈ పరికరాలన్నింటినీ కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. లేనట్లయితే కనుక బెల్లం పులిసిపోవడం, ఈ చెరుకు రసం ముందర రోజు ఆ చెరుకు రసం ఉంటుంది వలన ఇది పులిసిపోవడం అన్నది జరుగుతుంది. ఎప్పుడైతే పులిసిపోయిన చెరుకు రసంలో మళ్ళీ మనం ఫ్రెష్ చెరుకు రసం వేస్తామో తొందరగా పాడవటానికి అవకాశం ఉంది. అలాగే రసాన్ని మరిగించడానికి పెనాలను చూసినట్లయితే కనుక సాధారణంగా రైతులు కళాయి రేకుతో తయారు చేసిన పెనాలను ఉపయోగిస్తారు. అలా కాకుండా మనం ఇందులో చూపించినట్లుగా స్టెయిన్లెస్ స్టీల్తోని S S three zero four stainless స్టీల్తోని తయారు చేసిన పెనాలనే వాడినట్లయితే కనుక బెల్లం మంచి రంగు వస్తుంది. మన ఫుడ్ అథారిటీ వాళ్ళు ఇచ్చిన నిబంధనలు పాటించినట్లుగా అవుతుంది. అంటే S S three zero four stainless స్టీల్తోనే మనం వండినట్లయితే కనుక మంచి రంగు అన్నది వస్తుంది. రసాన్ని మరిగించడానికి ఉపయోగించే పొయ్యిలను చూసినట్లయితే కనుక మనం అనకాపల్లి పొయ్యిని అంటే ఇంప్రూవ్డ్ అనకాపల్లి పొయ్యి అంటామట. ఇందులో ఏంటంటే మనం చెరుకును మండించేది ఒకవైపు ఉంటుంది, అలాగే పొగ వచ్చేది ఒకవైపు. దీనివల్ల ఏంటంటే హీట్ అన్నది యూనిఫామ్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. ఇలా అనకాపల్లి పొయ్యిని ఉపయోగించి మనం వండినట్లయితే కనుక మనకి నాణ్యమైన బెల్లం తయారవుతుంది. అలాగే ఒక పెనం కాకుండా రెండు పెనాలతో కూడా వండించేది టూ ప్యాన్ ఫర్నేస్ అన్నది కూడా వాడుకలోకి వచ్చింది. ఇంకా ఇంప్రూవ్డ్ కావాలనుకుంటే మనం స్టీముతోని అంటే నీళ్లను మరిగించి వచ్చిన ఆ స్టీముతోనే బెల్లాన్ని వండినట్లయితే కనుక మనకి నాణ్యమైన బెల్లం కూడా తయారవుతుంది. ఈ స్టీమ్తో తయారు చేసిన బెల్లంతో అయితే కనుక చెరుకు పిప్పి అలాగే సమయం కూడా చాలా ఆదా అవుతుంది. బెల్లం తయారు చేసినప్పుడు సాధారణంగా ఏంటంటే మనం సున్నం అన్నది వేస్తూ ఉండాలి. ఈ సున్నం వేసినప్పుడు అందులోని పీహెచ్ పెరిగి దాంట్లో ఉన్న మలిన పదార్థాలన్నీ పైకి వస్తూ ఉంటాయి. కానీ రైతులు ఏంటంటే దీనికి బదులుగా రైతులు హైడ్రోస్ అంటే సోడియం హైడ్రోజన్ సల్ఫేట్ అనే రసాయనం ఉంటుంది, ఈ రసాయనం వేస్తారు. ఈ రసాయనం వేయటం వల్ల ఇది బ్లీచింగ్ యాక్షన్ చేసి బెల్లం ఈ చెరుకు రసం అంతా తెల్లటి రంగులో వచ్చి బెల్లం తెల్లగా తయారవుతుంది. అంటే రంగు బాగా వస్తుంది, కానీ దీంట్లోని రసాయన పదార్థాలు ఎక్కువగా ఉండటం వల్ల తొందరగా చెడిపోవడం అన్నది జరుగుతుంది. దీనికి బదులుగా మనం ఈ సున్నంతో పాటు మునగాకు రసాన్ని కానీ, లేకపోతే నిమ్మరసం కానీ, లేకపోతే అలోవెరా కలబంద రసాన్ని కానీ ఒక లీటరు చెరుకు రసానికి ఒక మిల్లీ లీటరు వీటిని వేసినట్లయితే కనుక మనకి మలిన పదార్థాలన్నీ పోవటమే కాకుండా దీనిలో మునగాకులో కానీ ఈ నిమ్మరసంలో ఉన్నా కానీ ఖనిజాలన్నీ కూడా బెల్లంలోనికి యాడ్ అయ్యి మనకి మంచి నాణ్యమైన బెల్లం తయారీకి తయారవడానికి ఆస్కారం ఉంటుంది. అలాగే మనం చూసినట్లయితే బెల్లాన్ని సాధారణంగా పెద్ద పెద్ద దిమ్మల రూపంలో తయారు చేస్తారు, లేకపోతే స్లేట్లు అంటాము, పలకల రూపంలో తయారు చేస్తారు. అలా కాకుండా మనం బెల్లం ముక్కల రూపంలో అంటే ఒక కేజీ కానీ అర కేజీ, పావు కేజీ, అలాగే మనం ఇరవై ఐదు గ్రాములు కూడా అలాంటి చిన్న చిన్న ముక్కల రూపంలో మనం తయారు చేసి విక్రయించినట్లయితే కనుక ఒక పాకానికి అంటే ఒక టన్ను చెరుకుకి మనం ఒక కేజీకి కనీసం ఒక పది రూపాయలన్నా సరే మనకి అదనంగా లాభం పొందవచ్చు. ఇలాగ ఈ ముక్కల కింద తయారు చేయడానికి మనకి వివిధ రకమైన మౌల్డ్స్ అంటాము. ఈ మౌల్డ్స్ని ఉపయోగించి ఈ వీటివి ఇవి ఏంటంటే చెక్కతో అన్నా తయారు చేయొచ్చు, లేకపోతే స్టెయిన్లెస్ స్టీల్తోని, స్టెయిన్లెస్ స్టీల్ మౌల్డ్స్ అని అంటాము. ఇవి ఏంటంటే హాఫ్ కేజీ కానీ అర కేజీ కానీ కేజీ కానీ ఇలా ఈ మౌల్డ్స్ అంటే బెల్లం మనం రసం మరిగించిన తర్వాత బెల్లం తయారైన తర్వాత దాన్ని బుట్టల్లోని కానీ లేకపోతే పలకలుగా కానీ వేయకుండా ఈ మౌల్డ్స్లో వేసినట్లయితే కనుక మనం ఒక కేజీ ముక్కలు అర కేజీ ముక్కల్ని అలాగ తయారు చేయడానికి అవకాశం ఉంటుంది. ఇలా తయారు చేయడం వల్ల మనకి పెద్ద కుందుల కన్నా ఇలా తయారు చేయడం వల్ల మనకి లాభం ఎక్కువగా ఉంటుంది. అలాగే మనం బెల్లాన్ని ఒక్క ముక్కల రూపంలోనే కాకుండా రైతులు దీన్ని పాకం రూపంలో కూడా తయారు చేసినట్లయితే కనుక మనం చాలా లాభం పొందవచ్చు. ఎందుకంటే ఈ పాకం రూపంలోని మనకి ఇక్కడ లేకపోయినా కూడా నార్త్ ఇండియాలోని ఉత్తర భారతదేశంలోని ఈ పాకం రూపంలో తయారు చేసింది ఈ బ్రెడ్ మీద కానీ స్ప్రెడ్డింగ్ ఏజెంట్ కింద, అలాగే మన మన దగ్గర కూడా దోశల్లోని చపాతీల్లోని దీన్ని మనం వేసుకుని తినొచ్చమాట, అంటే స్ప్రెడ్డింగ్ ఏజెంట్ కింద. ఈ ఇది బెల్లం పాకం ఏంటంటే మన తేనె పాకంలాగే మన దీంట్లోని కూడా అనేక పోషక విలువలు కలిగి ఉంటాయి. కాబట్టి మనం బెల్లం తయారు చేసినప్పుడే ముక్కల రూపంలో కాకుండా ఈ తేనె రూపంలో కూడా తయారు చేసినట్లయితే కనుక ముక్కల రూపంలో తయారు చేసిన దానికన్నా కూడా మూడు నుండి నాలుగు రెట్లు అధిక లాభం పొందు పొందవచ్చు అన్నమాట. అయితే ఈ బెల్లం పాకం తయారు చేయడం ఏంటంటే మనం ముక్కలు ఎలా తయారు చేస్తాం అలాగే బెల్లాన్ని క్రష్ చేయాలి. చేసిన తర్వాత శుభ్రంగా దాన్ని ఫిల్టరేషన్ చేసి తర్వాత మరిగించడం చేయాలి. మరిగించిన తర్వాత ఆ మరిగించినది అప్పుడు నూట ఎనిమిది డిగ్రీల వరకే మనం మరిగించాలి. నూట ఎనిమిది డిగ్రీలు మరిగించిన తర్వాత అంటే లేత పాకం అన్నమాట. మరిగించిన తర్వాత దాంట్లో ఏంటంటే మనం ఒక థౌజండ్ లీటర్లకి వన్ ఫిఫ్టీ మిల్లీ లీటర్ల ఆర్థోఫాస్ఫారిక్ యాసిడ్ అనే ఒక రసాయనం ఉంటుంది. ఆ రసాయనాన్ని వేసినట్లయితే కనుక ఇది ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. అలాగే ఈ అలాగా వేసిన తర్వాత మనం ఈ ఈ బెల్లం పాకాన్ని ఒక నలభై ఎనిమిది గంటల వరకు సెటిలింగ్ ట్యాంక్ అంటే ఒక ట్యాంక్లో ఉంచి తర్వాత దాన్ని సీసాల్లోని మనం నింపినట్లయితే మనం నింపినప్పుడు దాంట్లోని ప్రిజర్వేటివ్స్ పొటాషియం బైసల్ఫేట్ లేకపోతే సిట్రిక్ యాసిడ్ అనే రసాయనాలు అవి కూడా పాయింట్ వన్ పర్సెంట్ అంటే నిర్ణీత పరిధిలోనే మనం ఈ రసాయనాలను వేసి మనం దీన్ని ప్రిజర్వ్ చేసుకోవచ్చు. అయితే ఇది చెరుకు పాకంలోని ఎక్కువగాని నీటి శాతం ఎక్కువగా ఉండటం వలన నిల్వ శాతం కొద్దిగా తక్కువగా ఉంటుంది. కాబట్టి మనం దీన్ని తయారు చేసేటప్పుడు చాలా శ్రద్ధ తీసుకోవాలి. అంటే ఏమాత్రం వాటర్ అన్నది నీరు అన్నది చేరకుండా దాన్ని మన బాటిల్స్లో చేసినప్పుడు కూడా కంపల్సరీ దాన్ని స్టెరిలైజేషన్ చేసినవి అంటే నూట ఇరవై డిగ్రీల వరకు దాన్ని ఆ బాటిల్స్ని మనం వేడి చేసి ఆ వేడి చేసిన బాటిల్స్లో మాత్రమే మనం చెరుకు పాకాన్ని నింపాలి. అలా నింపడానికి మనం బాటిలింగ్ బాటిల్స్లో పెట్టి దాన్ని క్యాప్ వేసేయాలి. లేకపోతే మన ప్యాకెట్లో సీలింగ్ మిషన్ ద్వారా మనం సీలింగ్ చేయొచ్చు, లేకపోతే ప్యాకింగ్లోనా చేయొచ్చు. ఇలా బాటిలింగ్ చేసిన తర్వాత ఈ చెరుకు పాకాన్ని మనం విక్రయించినట్లయితే కనుక మంచి లాభం పొందవచ్చు. అలాగే మనం పాకం రూపంలోనే కాకుండా పొడి రూపంలో, ఎందుకంటే ముక్కల రూపంలో కానీ పాకం రూపంలో కానీ తయారు చేస్తే దాంట్లోని కొద్దిగా షెల్ఫ్ లైఫ్ అంటాము, నిల్వ శాతం కొద్దిగా తక్కువగా ఉంటుంది. ముక్కలు అన్నవి ఒక మూడు నెలల వరకు ఉంటాయి. ఆ తర్వాత కొద్దిగా రంగు మారటం అన్నది జరుగుతూ ఉంటుంది. అలాగే పాకం కూడా కొద్దిగా ఎక్కువ రెండు నెలల వరకు ఉంటుంది, ఆ తర్వాత తొందరగా చెడిపోతుంది. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే అందులో తేమ శాతం తగ్గించాలి. ఈ తేమ శాతం తగ్గించడానికే మనం ఏంటంటే బెల్లాన్ని పొడి రూపంలో తయారు చేయడం అనేది కొత్త ప్రక్రియ మనం చూడొచ్చు. ఏంటంటే ఈ బెల్లం ఇది కూడా సేమ్ మనం బెల్లాన్ని ఎలా తయారు చేస్తామో అలాగే చెరుకు రసాన్ని మరిగించాలి, క్రష్ చేసేయడం, తర్వాత ఫిల్టర్ చేయడం, తర్వాత మరిగించడం. కాకపోతే ఇది మరిగించినప్పుడు కంపల్సరీగా దాన్ని టెంపరేచర్ అన్నది నూట ఇరవై అంటే కొద్దిగా ముదురు పాకం అన్నమాట, నూట ఇరవై నుండి నూట ఇరవై ఒకటి డిగ్రీల వరకు మనం దాన్ని చెరుకు రసాన్ని మరిగించి ఆ తర్వాత దించుకోవాలి. దించిన తర్వాత దాన్ని మనం తెడ్లుతోని మనం పౌడర్ కింద తయారు చేయాలి. కాకపోతే ఈ బెల్లం పౌడర్ చేసినప్పుడు ఇందులో ఎటువంటి రసాయనాలు చేసినా పౌడర్ రూపంలో రాదు. కాబట్టి మనం కంపల్సరీగా దాన్ని సున్నంతో మాత్రమే తయారు చేయాలి. వీలైతే మనకు మునగాకు రసం కానీ, నిమ్మరసం కానీ, కలబంద రసం కానీ వేయచ్చు. అలాగే ఈ పొడి రూపంలో తయారు చేసిన బెల్లం తయారు చేసిన వెంటనే దాంట్లో కూడా పది నుండి పన్నెండు శాతం వరకు తేమ ఉంటుంది. దాన్ని కూడా మనం కంపల్సరీగా ఆరబెట్టాలి. ఈ ఆరబెట్టడానికి కోసం కూడా మనం డ్రైయర్లు అన్నది ఉపయోగించాలి. ఇది చూడండి, చెరుకు రసం మరిగించిన తర్వాత ముదురు పాకం రావాలి. ముదురు పాకం వచ్చిన తర్వాత దాన్ని పొడి రూపంలో చేయడానికి దాన్ని మన ట్రేల్లో పెట్టి దాన్ని ఇలా నలపడం వల్ల దాన్ని పొడి రూపంలో వస్తుంది. దాని తర్వాత వాటిని మనం డ్రయ్యర్లు డ్రయ్యర్లు అంటే ఆరు బయట ట్రేల్లో అని ఆరబెట్టచ్చు, లేకపోతే పాలీహౌస్ డ్రయ్యర్ అంటాము. ఆ పాలీహౌస్ డ్రయ్యర్లు అంటే ఈ పాలీహౌస్ డ్రయ్యర్లో ఆరబెట్టినట్లయితే కనుక మనకి పక్షుల నుండి కానీ వాతావరణం నుండి కూడా మనకి ప్రొటెక్షన్ అన్నది ఉంటుంది. సో పరిశుభ్రమైన పరిస్థితుల్లో మనం ఆరబెట్టచ్చు. అలా ఆరబెట్టిన తర్వాత దాన్ని మనం టూ ఎంఎం సీవ్లో జల్లెల్లోని మనం జల్లించినట్లయితే కనుక ఒకటే సమానమైన టూ ఎంఎం సైజు ఉన్న పౌడరు అన్నది మనకి వస్తుంది. అలా వచ్చిన ఈ పౌడర్ని మనం ప్యాకింగ్ చేయడం అంట. అలాగే ఈ బెల్లం ఆరబెట్టడానికి ఉపయోగించే అంటే డ్రయ్యర్లు కానీ పాలీహౌస్ డ్రయ్యర్లు, ఇవి వివిధ రకమైన పరికరాలు. ఇలా మనం తయారు చేసిన బెల్లాన్ని మనం ప్యాకింగ్ చేసి విక్రయించినట్లయితే కనుక బెల్లం పౌడర్ అన్నది నిల్వ శాతం రెండు సంవత్సరాల వరకు ఉంటుంది. సో మనం దాన్ని మంచి ప్యాకింగ్లో చేసి దాన్ని విక్రయించినట్లయితే కనుక మనం పొడి మన బెల్లం ముక్కల రూపంలో కానీ లేకపోతే ఈ పాకం రూపంలో తయారు చేసిన దానికన్నా కూడా మనకి నాలుగు రెట్లు ఎక్కువ లాభం ఉంటుంది ఈ పౌడర్ రూపంలో తయారు చేయడం వల్ల. అయితే బెల్లం తయారు చేసిన తర్వాత దాన్ని నిల్వ ఉంచడానికి సాధారణంగా రైతులు ఏంటంటే గోను సంచుల్లో కానీ లేకపోతే ఎల్డిపి ప్యాకింగ్ దాంట్లో కానీ నార్మల్గా ఉంచుతారు.
ప్యాకింగ్. అలా కాకుండా మనం పూర్వకాలం నుండి కూడా ఏంటంటే శీతల గిడ్డంగుల్లోని కోల్డ్ స్టోరేజ్ల్లో కూడా వాటిని నిల్వ ఉంచి మనకు కావలసినప్పుడు బయటికి తీసి దాన్ని విక్రయించడం జరుగుతుంది. అయితే ఈ మధ్య కాలంలోనే సోలార్ పవర్తోని పనిచేసే సోలార్ కోల్డ్ స్టోరేజ్ అన్నది కూడా ప్రాముఖ్యతలోకి వచ్చింది. సో మనం ఈ సోలార్ ఎనర్జీని ఉపయోగించి కోల్డ్ స్టోరేజ్లు మనం వీటిని ఉపయోగించి మనం బెల్లాన్ని నిల్వ ఉంచినట్లయితే కనుక ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది. అయితే మనం ఇవన్నీ బెల్లం నాణ్యమైన బెల్లం తయారు చేసేసిన తర్వాత రైతులు సాధారణంగా ఏంటంటే దాన్ని సరైన ప్యాకింగ్ లేకుండా మామూలుగా అమ్మేస్తుండడం వల్ల దానికి మంచి రేటు అనేది రాదు. కాబట్టి మనం ఒక వినియోగదారులకి వారిని అట్రాక్ట్ చేయాలి మనకి అన్నప్పుడు ఏంటంటే మనం ఆ బెల్లాన్ని మంచి ప్యాకింగ్ దాంట్లో పెట్టాలి. ఈ ప్యాకింగ్ అన్నది ఏంటంటే ఆ ప్యాకింగ్ దాంట్లో మనకంటూ ఒక బ్రాండ్ని ఒకటి మనం ఏర్పరచుకుని ఆ బ్రాండ్ వచ్చిన తర్వాత అందులో ప్యాకింగ్ చేసి, అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా ఏంటంటే వినియోగదారులకి వాళ్ళని అట్రాక్ట్ చేయాలంటే కనుక దాని మీద ఎఫ్ఎస్ఎస్ఏ అన్నది అంటే Food Safety and Standards Authority of India ఆ లైసెన్స్ పొందడం అన్నది మరీ ముఖ్యమైన పని. మనం ఏంటంటే ఆ నిబంధనల ప్రకారం మనం బెల్లం ఏ రసాయనాలు లేకుండా తయారు చేసినట్లు, అలాగే దాంట్లో తేమ శాతం ఐదు కన్నా తక్కువ ఉన్నట్లుగా మనం ఆ నిబంధనలతోనే మనం తయారు చేసినట్లుగా ఎఫ్ఎస్ఎస్ఏ వాళ్ళ నుండి మనం ఆ లైసెన్స్ని తీసుకున్నట్లయితే కనుక ఆ ప్యాకింగ్లోని ఆ లైసెన్సింగ్ అన్నది మనం ముద్రించుకోవచ్చు. అలాగే బ్రాండ్ పెట్టిన తర్వాత దాని పేరు, మన కస్టమర్ కేర్ ఇన్ఫర్మేషను అవన్నీ ఇచ్చి మనం విక్రయించినట్లయితే కనుక నాణ్యమైన బెల్లానికి ఎక్కువ మనకి రేటుతో విక్రయించవచ్చు. అలాగే ఇదే కాకుండా మన వివిధమైన ప్యాకింగ్ మెటీరియల్స్లోని అది ప్లాస్టిక్ అవ్వచ్చు, లేకపోతే ఎల్డిపి అవ్వచ్చు, గాజు సీసాలు, అంటే వినియోగదారులకి ఎలాగ అట్రాక్ట్ చేయాలో ఆ విధంగా మనం నాణ్యమైన బెల్లం తయారు చేయడం ఒకటే కాకుండా దాన్ని మంచి ప్యాకింగ్లో పెట్టి, అలాగే కార్టూన్స్, మన ప్లాస్టిక్ అయితే తొందరగా బయోడిగ్రేడబుల్ కాదనుకుంటే మనకు మనం కార్టూన్స్లో కానీ, గాజు సీసాల్లో మనకి కష్టం అనుకుంటే కనుక కార్డ్బోర్డ్ పెట్టెల్లో కానీ, అలాగే మనం వినియోగదారుకి అట్రాక్ట్ చేసేలాగా మనం మనం మనకంటూ ఒక ప్రత్యేక బ్రాండ్ పెట్టుకుని వాటిల్లోని మనం విక్రయించినట్లయితే కనుక అధిక లాభం పొందవచ్చు. ఈ విధంగా మనం ఈ నాణ్యమైన బెల్లం తయారు చేయడానికి ముఖ్యంగా ఈ ఫిల్టరేషన్ అన్నది, అలాగే ఏ రసాయనాలు ఉపయోగించకుండా బెల్లం తయారు చేయటం, అలాగే తయారు చేసింది మంచి ప్యాకింగ్లో పెట్టి విక్రయించటం, అలాగే బెల్లాన్ని బెల్లం ముక్కల రూపంలోనే కాకుండా పొడి రూపంలోనే పాకం రూపంలో తయారు చేసినట్లయితే కనుక రైతులు మంచిగా లాభం పొందవచ్చు. నాకు ఈ అవకాశం ఇచ్చిన ఆర్బీకే ఛానల్ వారికి, అలాగే మా యూనివర్సిటీ పెద్దలకి ధన్యవాదాలు.